Sir sir.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు మనం మహానాయకుడి రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి జరుపుకుంటున్నాం. బహుశా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రనే కాకుండా తెలంగాణలో కూడా ఈరోజు వాడవాడలా కూడా బహుశా ఆయన వర్ధంతి కార్యక్రమం జరుపుకుంటున్నాం. పరిస్థితులు మనం గమనిస్తున్నాం. ఏది ఏమైనా సరే ఒక ప్రజానాయకుడు ఎలా ఉండాలి, ప్రజల కొరకు ఎలా పనిచేయాలని అది నిరూపించాడు ఆయన. ఆయన ఎవరు తలపెట్టినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు తలపెట్టినటువంటి మహానేత డాక్టర్ YS రాజశేఖర్ రెడ్డి గారు. దేశంలో ఎవరు అంతకుముందు ఊహించనటువంటి కార్యక్రమాలు, ఇది ఆరోగ్య ఇది కానివ్వండి, ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఫీజు రీయింబర్స్మెంట్ కానివ్వండి, ఈ ప్రాజెక్టులు 86 ప్రాజెక్టులని ప్రారంభించడం కానివ్వండి, ఇటువంటి కార్యక్రమాలన్నీ చేసినట్టు 108, 104 ఇవన్నీ కూడా మహోన్నతమైన కార్యక్రమాలు. దేశంలో అంతకుముందు ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా చేపట్టినటువంటి కార్యక్రమాలు చేపట్టినటువంటి మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఆయన మరి తరువాత రెండోసారి గెలిచినప్పుడు 157 సీట్లు మాత్రమే వచ్చాయి. అన్ని మహత్తర కార్యక్రమాలు చేసి మరి తిరిగి ఎన్నికలకు పోయినప్పుడు 157 సీట్లు మాత్రమే వచ్చాయనే ఉద్దేశంతో, ఎందుకు నాకు పాస్ మార్కులే వచ్చాయే అనే ఉద్దేశంతో రచ్చబండ కార్యక్రమం చేయాలి. మరి ఉదయగిరిలో ఉండేది రచ్చబండ కార్యక్రమం. చిత్తూరుకు వెళ్ళి ఆ గోపీనాథ్ అని ఎమ్మెల్సీ వాళ్ళ ఇంట్లో శుభకార్యం ఉంటే చూసుకొని నాయుడుపేటకు వచ్చి అక్కడ ఒక ఇండస్ట్రీని ప్రారంభించి దుత్తలూరు దగ్గర ఒక చిన్న గ్రామానికి రావాల్సి ఉండే ఆయన. ఆ చిన్న గ్రామం సెలెక్ట్ చేసుకోవడానికి కారణం ఏందంటే అక్కడంతా కూడా రెడ్డి గారే ఉన్నారు. కాకపోతే ఒక్క ఓటు కాంగ్రెస్ పార్టీకి వేసేవాళ్ళు కాదు. ఏమిటి కారణం, ఇక్కడ ఎందుకు జరుగుతుంది ఇట్లా అని చెప్పి తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఆ ఊరికి రావాలని నిర్ణయించుకున్నాడు ఆయన. ఓట్ల పరిస్థితి అన్ని చూసి అది ఏంటంటే ముఖ్యంగా కారణం ఏంటంటే విజయరామరెడ్డి చుట్టాలు, ఆ ఊరంతా చిన్న ఊరు, అందుకని ఆ ఒక్క ఓటు కూడా మన కాంగ్రెస్ పార్టీకి వేసేవాళ్ళు కాదు ఆ రోజుల్లో. ఈ రోజుల్లో బహుశా కొంత మార్పు వచ్చి ఉండొచ్చు, కానీ ఆ రోజు మట్టుకు మనకు వేసేవాళ్ళు కాదు. అందుకని రాజశేఖర రెడ్డి గారు అక్కడ రచ్చబండ కార్యక్రమానికి వస్తూ మరి దారి మధ్యలో ఈ విషాదం జరిగినటువంటి.
మరుపురాని మరణం లేనటువంటి మహానేత, దార్శనికుడు, రాజనీతిజ్ఞుడు, గొప్ప మానవతావాది డాక్టర్ YS రాజశేఖర్ రెడ్డి గారి 15వ వర్ధంతి సందర్భంగా ఆ మహనీయునికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ, ఈ రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకి ఆద్యుడిగా, సాధారణంగా చరిత్రను గురించి మనం మాట్లాడుకునేటప్పుడు క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం అనేది ఏదైతే అనుకుంటామో, ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో రాజశేఖర రెడ్డి గారి పరిపాలన ఒక సువర్ణ అధ్యాయం. అందుకని రాజశేఖర రెడ్డి గారి యుగం, రాజశేఖర రెడ్డి గారికి ముందు, రాజశేఖర రెడ్డి గారి తర్వాత అని మాట్లాడుకోవాల్సినటువంటి నేపథ్యం. ఈరోజు ఒక్కసారి ఆలోచన చేస్తే విద్య, వైద్యం, వ్యవసాయం ఈ మూడు ప్రధాన రంగాలకు సంబంధించి ఉచితంగా విద్యుత్ అందించడంలో ఏమి, అదేవిధంగా ఈరోజు జలయజ్ఞం కింద సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేయడం, వైద్యం విషయంలో ఆరోగ్యశ్రీ లాంటి తీసుకొచ్చి ధనవంతుడితో సమానంగా పేదవాడు కార్పొరేట్ ఆసుపత్రిలో వైద్యం చేయించుకునేటువంటి అవకాశం కల్పించడం, విద్య విషయంలో ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని తీసుకురావడం, ఇటువంటి ఎన్నో కార్యక్రమాలకు నాంది పలికాడు. ఈరోజు nellore జిల్లాకు సంబంధించి మాట్లాడుకోవాల్సి వస్తే రాజశేఖర రెడ్డి గారి హయాంలో జరిగినటువంటి అభివృద్ధి, ఈరోజు సంగం nellore బ్యారేజీలకు సంబంధించి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దానికి ఆయన ఆ రోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు ఏవి కూడా పూర్తి చేసినటువంటి దాఖలాలు లేవు. తర్వాత అక్కడ ఈరోజు సంగం బ్యారేజ్ కానీ nellore బ్యారేజ్ కానీ జగన్మోహన్ రెడ్డి గారి చొరవతో ఈరోజు ఆ రెండు ప్రాజెక్టులు కూడా పూర్తి చేసి ఈరోజు nellore జిల్లాకు సంబంధించినటువంటి ప్రజానీకానికి అంకితం చేయడం జరిగింది. ఆ రోజు ఎవరైతే చిత్తశుద్ధితో పనిచేశారో, ప్రజల హృదయాల్లో స్థిరస్థిరమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్నారో వాళ్ళ పేర్లు ఉండాలి, ఈ లోకానికి అది స్ఫూర్తిగా ఉండాలనేటువంటి ఆలోచనతో ఈరోజు వాళ్ళ పేర్లను కూడా మనం పెట్టుకోవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఘనకార్యం ఏదన్నా ఉంది అంటే ఉన్నటువంటి పేర్లను తొలగించడం తప్ప చంద్రబాబు నాయుడు చేసినటువంటి పురోగతి కానీ అభివృద్ధి కానీ ఈ జిల్లాకు మరొకటి లేదు. కాబట్టి ఈ జిల్లా అభివృద్ధిలో అడుగడుగునా రాజశేఖర రెడ్డి గారిని మనం గుర్తుపెట్టుకోవాలి. కృష్ణపట్నం పోర్టు వచ్చినా, ఈరోజు శ్రీ సిటీ లాంటి సెజ్ వచ్చినా, ఇఫ్కో ఈరోజు దానికి సంబంధించినటువంటి కిసాన్ సెజ్ వచ్చినా, ఇవన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారి హయాంలో రాజశేఖర రెడ్డి గారి చొరవతో వచ్చినటువంటి కార్యక్రమాలు. కాబట్టి విలువలు, విశ్వసనీయతకు పెద్దపీట వేశాడు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అదే పందాలో ఆ విలువలను, విశ్వసనీయతని కొనసాగించి ఈరోజు మరలా ఓటమికైనా సిద్ధపడ్డాడు తప్ప లేనిపోని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేయడానికి ఈరోజు సిద్ధపడలేదు.
ప్రధానంగా ఈరోజు జిల్లా పార్టీ ఆఫీసులో పేదలందరికీ కూడా బట్టలు పంపిణీ కానీ, అలానే పండ్లు కానీ, అలానే రక్తదాన శిబిరం కానీ వీటన్నిటిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకోవడం కానీ, రాజశేఖర రెడ్డి గారి స్మృతులని వారందరూ కూడా చర్చించుకుంటా ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఈ ఆంధ్ర రాష్ట్రంకే కాదు భారతదేశానికే ఒక మంచి ముఖ్యమంత్రిగా ఎంత ఘనమైనటువంటి పేరును ఆయన తెచ్చుకున్నారో ఈరోజు అర్థమవుతా ఉంది. ఇందాక పెద్దలు చెప్పినట్టుగా రాజశేఖర రెడ్డి గారికి ముందు, రాజశేఖర రెడ్డి గారి తర్వాత అన్నట్టుగా మన ఆంధ్ర రాష్ట్ర అదే బాటలో పయనిస్తూ ప్రతి కుటుంబంలో ప్రతి ఇంటికి కూడా సంక్షేమ పథకాలు అందాలి. అలానే ఈ విద్య, వైద్యం, వ్యవసాయం ఈ మూడు కూడా అభివృద్ధి కావాలన్న ఆలోచనతో ఆయన తీసుకొచ్చినటువంటి అనేక పథకాలు కానీ మన నెల్లూరు జిల్లాలో కానీ అనేకమైనటువంటి పథకాలు బాగా విజయవంతం కావడం కూడా జరిగింది. ఈ ఇద్దరు ముఖ్యమంత్రుల్ని కూడా ప్రజలు ఎప్పుడు కూడా మర్చిపోరని మరొకసారి గుర్తు చేసుకుంటూ ఈరోజు రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పించడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
Shri Surya jewellers gold, silver, diamonds కొత్తదనం కోరి సింహపురి మహిళా మణుల కోసం నూతన డిజైన్స్ తో సినీ నటి నేహా శెట్టి గారి చేతుల మీదుగా ఆగస్టు 18న మన నెల్లూరు మాగుంట లేఅవుట్ లో గొప్ప ప్రారంభం. Shri Surya jewellers gold, silver, diamonds ప్రారంభోత్సవం సందర్భంగా 10 గ్రాముల బంగారు కొనుగోలుపై 2000 రూపాయల భారీ తగ్గింపు, డైమండ్ ఆభరణాలపై ప్రతి క్యారెట్ కు 10% తగ్గింపు. ఆగస్టు 18వ తేదీన సినీ నటి నేహా శెట్టి చేతుల మీదుగా మాగుంట లేఅవుట్ లో గొప్ప ప్రారంభం. అందరూ ఆహ్వానితులే. తూకం, నాణ్యత మరియు అనేక రకాల మోడల్స్ లో బంగారం, వజ్రాభరణాలు మరియు వెండి కొనుగోలు కొరకు విచ్చేయండి. Shri Surya jewellers gold, silver, diamonds, Kings Court avenue, Magunta layout, Nellore.